హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మహమ్మద్ గౌస్ విరచిత అంశంగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన అబ్బాస్ త్యాబ్జీ 172వ జయంతి స్మరణ. ఆ మహనీయుడి జీవిత విశేషాలను ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. అబ్బాస్ త్యాబ్జీ 172వ జయంతి స్మరణ. ఇక వినండి. గుజరాత్లోని గ్రాండ్ ఓల్డ్ మ్యాన్ మరియు స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్యమైన పాత్ర పోషించిన గుజరాత్కు చెందిన ప్రముఖ ముస్లిం నాయకుడు, న్యాయమూర్తి, మహాత్మా గాంధీ సన్నిహిత సహచరుడు ఆయన. బ్రిటిష్ పాలనలో అత్యున్నత న్యాయస్థానంలో ఉండి ఆ తదుపరి ఆ హోదాను వదిలి అహింసాత్మక సత్యాగ్రహ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న అరుదైన వ్యక్తుల్లో ఆయన ఒకరు. భారతీయ స్వాతంత్ర ఉద్యమంలో ముస్లిం సమాజం నుంచి వచ్చిన గొప్ప స్ఫూర్తి అబ్బాస్ త్యాబ్జీ గారి 172వ జయంతి స్మరణ. అబ్బాస్ త్యాబ్జీ గారు భారత స్వాతంత్రోద్యమంలో ముఖ్యమైన పాత్ర పోషించిన గుజరాత్కు చెందిన ప్రముఖ నాయకులు, న్యాయమూర్తి మరియు మహాత్మా గాంధీ సన్నిహిత సహచరుడు ఆయన. బ్రిటిష్ పాలనలో అత్యున్నత న్యాయస్థానంలో ఉండి ఆ తర్వాత ఆ హోదాను వదిలి అహింసాత్మక సత్యాగ్రహ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న అరుదైన వ్యక్తుల్లో ఆయన ఒకరు. గాంధీజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్తో కలిసి పనిచేసిన ఆయన్ను Gujarat grand old man, grand old man of Gujarat అని గౌరవంగా పిలిచేవారు. గాంధీజీ ఆయన్ను గుజరాత్ డైమండ్ అని కూడా ప్రశంసించారు. అబ్బాస్ త్యాబ్జీ బాల్యం మరియు విద్యాభ్యాసం పరిశీలిస్తే, అబ్బాస్ త్యాబ్జీ గారు సులైమానీ బోహ్రా ముస్లిం కుటుంబంలో 1854 ఫిబ్రవరి 1న అనగా 172 సంవత్సరాల క్రితం బరోడా సంస్థానం బాంబే ప్రెసిడెన్సీలో జన్మించారు. అబ్బాస్ త్యాబ్జీ గారు షంషుద్దీన్ త్యాబ్జీ కుమారుడు. ఆయన తాత ముల్లా త్యాబ్ ఆయన వ్యాపారి. అతని పెదనాన్న బద్రుద్దీన్ త్యాబ్జీ బారిస్టర్ అయిన తొలి భారతీయుడు. తర్వాతి కాలంలో బొంబాయి హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. భారత జాతీయ కాంగ్రెస్ తొలినాళ్లలో అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. వారి కుటుంబం కంబే నుంచి వచ్చిన అరబ్ మూలాలు కలిగింది. ఆయన తాత ముల్లా త్యాబాలి బాయ్ మియాన్ ఒక ప్రముఖ వ్యాపారవేత్త. తండ్రి బరోడా, అదే వదోదర. ఆ బరోడా గైక్వాడ్ మహారాజ్ సేవలో ఉద్యోగి. ఆయన చిన్నతనం నుంచే ఉన్నత విద్యపై ఆసక్తి చూపారు. 10 ఏళ్ల వయసులోనే ఇంగ్లండ్ వెళ్ళి 11 సంవత్సరాలు అక్కడే గడిపారు. 1875లో లింకన్స్ ఇన్ దాని నుంచి బారిస్టర్గా అర్హత సాధించి భారతదేశానికి వచ్చారు తిరిగి. ఆ కాలంలో ఇంగ్లీష్ విద్య, పాశ్చాత్య జీవనశైలి, బ్రిటిష్ రాజు పట్ల నమ్మకం కలిగిన ఉన్నత వర్గ ముస్లిం కుటుంబానికి చెందినవారు ఆయన. ఇంగ్లండ్లో చదువుకున్న బారిస్టర్గా త్యాబ్జీ బరోడా స్టేట్ కోర్టులో న్యాయమూర్తిగా ఉద్యోగం పొందారు. చక్కటి జీతానికి తోడు వారసత్వంగా వచ్చిన ఆస్తి, ఉన్నత ప్రభుత్వోద్యోగంతో వచ్చిన గౌరవ మర్యాదలు, వాటి వలన ఆ కుటుంబం ఉన్నత స్థాయి పాశ్చాత్య సమాజంలో మమేకమైంది. తన కెరీర్ మొత్తం త్యాబ్జీ రాజుకి విధేయుడిగానే ఉన్నారు. అతను తన పిల్లలను పాశ్చాత్య పద్ధతిలో పెంచి ఉన్నత విద్య కోసం ఇంగ్లండ్కు పంపారు. కాలక్రమేణా అతను బరోడా రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎదిగి ఉద్యోగ విరమణ పొందారు. అతను మహిళా విద్య, సాంఘిక సంస్కరణలకు మద్దతు ఇస్తూ మహిళల హక్కులకు తొలి మద్దతుదారుగా నిలిచాడు. పరదా ఆంక్షలను పట్టించుకోకుండా తన కుమార్తెలను పాఠశాలకు పంపడం ద్వారా ఆనాటి ఆచారాలను వ్యతిరేకించాడు. అతని కుమార్తె సొహైలా ప్రముఖ చరిత్రకారుడు ఇర్ఫాన్ హబీబ్కు తల్లి. అతని మేనలుడు పక్షి శాస్త్రవేత్త సలీం అలీ. న్యాయవృత్తి మరియు బరోడా హైకోర్టు చీఫ్ జస్టిస్గా ఆయన్ని మనం పరిశీలిస్తే ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత ముంబైలో బారిస్టర్గా ప్రాక్టీస్ చేశారు. తర్వాత బరోడా రాష్ట్రంలో న్యాయ సేవలో చేరారు. 1879లో అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ జడ్జిగా చేరి క్రమంగా ఉన్నత స్థాయికి చేరుకున్నారు. 1890లో బరోడా హైకోర్టు జడ్జిగా, మరికొంతకాలానికి చీఫ్ జస్టిస్గా, అదే ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు నిర్వహించారు. ఆయన సేవలు సుమారు 34 సంవత్సరాలు.
1913 లేదా 1919 వరకు కొనసాగాయని చెప్పుకోవాలి. ఆ కాలంలో బ్రిటిష్ రాజు పట్ల నిష్ఠ కలిగి పాశ్చాత్య దుస్తులు ధరించి పిల్లలను ఇంగ్లండ్కు చదువుకు పంపిన ఆధునిక వ్యక్తిగా పేరు పొందారు ఆయన. ఇక మరి స్వతంత్రోద్యమంలో ప్రవేశం గురించి పరిశీలిస్తే 1915లో మహాత్మా గాంధీతో పరిచయం ఆయన జీవితంలో గొప్ప మలుపు. 1919 జలియన్వాలాబాగ్ ఊచకోత ఘటన ఆయన లోతుగా కదిలించింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నియమించిన స్వతంత్ర దర్యాప్తు కమిటీకి చైర్మన్గా ఆయన పనిచేశారు. ఈ ఘటన తర్వాత బ్రిటిష్ రాజ్ పట్ల ఆయన వైఖరి మారింది. 1919లోనే చీఫ్ జస్టిస్ ఉద్యోగానికి రాజీనామా చేసి గాంధీజీ నేతృత్వంలోని అసహకార ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఇక ఖేడా సత్యాగ్రహం 1918 సర్దార్ పటేల్తో కలిసి మద్దతు ఇచ్చారు ఈయన. ఇక బార్డోలి సత్యాగ్రహం 1928లో పటేల్కు బలమైన మద్దతు ఇచ్చారు ఈయన. అలాగనే సహకార నిరాకరణ ఉద్యమం, ఖద్దరు ప్రచారం, విదేశీ వస్తువుల బహిష్కరణ, మద్య నిషేధం ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గుజరాత్లో బల్లెకు బండిపై ప్రయాణిస్తూ గ్రామాల్లో ప్రచారం చేశారు. గుజరాత్ పొలిటికల్ కాన్ఫరెన్స్ 1920లో అధ్యక్షత వహించారు ఈయన. గుజరాత్ కాంగ్రెస్ అసహకారాన్ని మొదట అంగీకరించడంలో ఆయన ప్రభావం కీలకం. ఇక ఉప్పు సత్యాగ్రహంలో ధైర్యవంతమైన పాత్ర 1930లో మనం చూడవచ్చు. 1930 సివిల్ డిజొబీడియన్స్ ఉద్యమంలో గాంధీజీ దండి ఉప్పు సత్యాగ్రహానికి నాయకత్వం వహించారు. గాంధీజీ అరెస్ట్ అయిన తర్వాత మే 4, 5 తారీఖులు 1930 సంవత్సరంలో 76 ఏళ్ల వయసులో అబ్బాస్ త్యాబ్జీని గాంధీజీ తదుపరి నాయకుడిగా నియమించారు. ధరాసణ సాల్ట్ వర్కర్స్పై రైడ్ నాయకత్వం వహించాల్సింది వచ్చింది ఆయన. మే 7న 1930న ఆయన నాయకత్వంలో మార్చి ప్రారంభమైంది. తెల్లని గడ్డం, వృద్ధాప్యంలో కూడా ధైర్యంగా నడిచిన దృశ్యం చాలామందిని ప్రేరేపించింది ఆనాడు. అయితే మే 12న ధరాసణకు చేరకముందే ఆయన్ను 58 మంది సత్యాగ్రహులతో పాటు బ్రిటిష్ పోలీసులు అరెస్ట్ చేశారు. తర్వాత సరోజినీ నాయుడు నాయకత్వం వహించారు. జైలు శిక్ష అనుభవించినా వృద్ధాప్యంలో కష్టాలు పడినా ఆయన నిబద్ధత మారలేదు. ఇక మరి 1896 సంవత్సరంలో ప్లేగు వ్యాధి ముంబై ఆ పరిసరాల ప్రాంతాల్లో లక్షలాది మంది ప్రజలను ఎంతోమంది ఆ ప్లేగు వ్యాధికి గురై చనిపోయారు.
ఆ సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఏమీ చేయలేకపోయింది. అయితే ఉక్రెయిన్ బ్యాక్టీరియాలజిస్ట్ వాల్డెమార్ హాఫ్కిన్ ఆయన ఆధ్వర్యంలో ఒక టీకాను తయారు చేసింది. ఈ టీకా ద్వారా మనిషిలో యాంటీబాడీలు వృద్ధి పొంది రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అయితే ఇంత కష్టపడి చేసిన టీకాను పరీక్ష చేయాలంటే ప్రజలు ఎవరు ముందుకు రాలేదు. దీనికి ఒక కారణం విదేశీ మందును నమ్మలేకపోవటం. ప్రజల్లో బ్రిటిష్ పాలకులు వారి ప్రాణాలు తీస్తారని అపోహ ఉండటం జరిగింది. ఈ సమయంలో బరోడా మహారాజ్ సాయాజీరావు గైక్వాడ్ ముందుకు వచ్చి తమ రాష్ట్రంలో పరీక్షించాలి అని పిలుపునిచ్చాడు. అయితే ప్రజల నుంచి ఎటువంటి సానుకూల స్పందన రాలేదు. ఆ సమయంలో అబ్బాస్ త్యాబ్జీ ముందుకొచ్చి ప్రజల్లో ఉన్న భయం, ఆ టీకాపై అపోహ పోగొట్టడానికి తన కూతురు షరీఫాపై టీకా పరీక్ష చేయమని ముందుకు రావటం జరిగింది. టీకా తీసుకున్న షరీఫా ఆరోగ్యకరంగా ఉండటంతో ప్రజల్లో నమ్మకం కలిగింది. ఆ తర్వాత బరోడాలోని గ్రామాలకు వెళ్ళి ప్రజలకు టీకా పరీక్షించింది డాక్టర్ వాల్డెమర్ హాప్కిన్ బృందం. టీకా తీసుకున్న తర్వాత 97% ప్లేగు మరణాలు తగ్గిపోయాయి. మరి వారి వ్యక్తిగత జీవితం, వారి వారసత్వాన్ని పరిశీలిస్తే ఆయనకు ఇద్దరు భార్యలు, అమీనాబీ మరియు అష్రఫున్నీసా. పిల్లల్లో రైహానా త్యాబ్జీ, ఆమె సామాజిక కార్యకర్తగా ఎదిగారు. తర్వాత డాక్టర్ సలాహుద్దీన్ త్యాబ్జీ మొదలైన వారు ఉన్నారు. ఆయన మనవడు ప్రముఖ చరిత్రకారుడు ఇర్ఫాన్ హబీబ్, అతని మేనల్లుడు సుప్రసిద్ధ పక్షి శాస్త్రవేత్త సలీం అలీ. 1936 జూన్ 9న మసూరి, అదే ఉత్తరాఖండ్లో ఈయన 82 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆయన మరణానంతరం గాంధీజీ హరిజన్ పత్రికలో Grand old man of Gujarat అనే వ్యాసం రాశారు. ఆయన మానవత్వ సేవకుడు, భారత సేవకుడు, దరిద్ర నారాయణులో దేవుడున్నాడని నమ్మారు అని గాంధీజీ అబ్బాస్ త్యాబ్జీ గురించి ప్రశంసించారు. అబ్బాస్ త్యాబ్జీ గారు ఉన్నత స్థాయి న్యాయస్థానాన్ని వదిలి వృద్ధాప్యంలో కూడా జైలు శిక్ష అనుభవించి అహింసా మార్గంలో స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావుడు. ఆయన జీవితం భారతీయ స్వాతంత్రోద్యమంలో ముస్లిం సమాజం నుంచి వచ్చిన గొప్ప స్ఫూర్తిగా నిలుస్తుంది అని అంటూ మహమ్మద్ గౌస్ విరచించి అందజేసిన ఈ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన అబ్బాస్ త్యాబ్జీ 172వ జయంతి స్మరణగా ఆయనకు నివాళులర్పిస్తూ మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ఈ అంశాన్ని మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.